హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ కంది విత్తనాలు అలాగే చిక్కుడుకాయ విత్తనాలతోటి కర్రీ చేసి చూపిస్తాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేయండి. ముందుగా బాండి పెట్టుకొని అందులోకి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్, తాలింపు గింజలు వేసి వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసాను. ఉల్లిపాయలు కొంచెం వేగేటప్పుడే ఇందులోకి కరివేపాకు అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గి కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులోకి చిన్నవి రెండు టమాటాలు సన్నగా తరుక్కుని ఈ విధంగా వేసేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోవాలన్నమాట. గ్రేవీలాగా వస్తే సరిపోతుంది. మూత పెట్టేసి టమాటా ముక్కల్ని ఉడికించుకుందాము. టమాటా ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా మంచిగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట టమాటాలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న విత్తనాలని వేసేసుకుందాము. ఈ కర్రీ చాలా మంచిది, అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంది టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చిక్కుడు విత్తనాలు కూడా వేసేసి పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి అంతా మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి. వీటిని ఉడికించి కర్రీ చేసుకోవడం కంటే ఈ విధంగా కర్రీ చేసుకుంటేనే బాగుంటుంది. మీకు టైం లేదు అనుకుంటే ఫస్ట్ కుక్కర్లో ఉడికించేసి విత్తనాలు తర్వాత తాలింపు వేసేసుకోండి, సేమ్ ప్రాసెసే. పసుపు ఉప్పు వేసి ఒకసారి అంతా మంచిగా కలిపి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా సిమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. అడుగంటుతుంది అన్న టైంలో వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలిపి ఇంకా ఉడికించుకోవాలి. ఈ విత్తనాల్ని మంచిగా ఉడికిపోతాయి త్వరగానే. మూత పెట్టేసి ఉడికించుకుందాము. వాటర్ పోసాక ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే విత్తనాలు అనేవి మంచిగా ఉడికాయండి. ఒకటి మీరు అవి తీసి ఇట్లాగా ఒత్తి చూస్తే మీకు తెలుస్తుంది అనమాట ఉడికాయా లేదా అనేది. ఉడికిన తర్వాత మాత్రమే మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి. అలా చేత్తో ఒత్తగానే మెత్తగా ఉన్నాయన్నమాట. అలా ఉంటే ఉడికాయని అర్థం. ఇందులోకి మీకు స్పైసీ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేసాను. కారం వేసేసి ఒకసారి అంతా మంచిగా కలిపేసుకోవాలి. మీరు క చపాతీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా తినొచ్చు, టేస్ట్ అంత బాగుంది. కారం వేసాక ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసేసి కొత్తిమీర కూడా వేసుకోవాలి సన్నగా తరుక్కొని. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని సిమ్లో ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అవుతుంది. మీకు ఇష్టం ఉంటే లాస్ట్లో నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. ఇష్టం లేదు మాకొద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. నేనైతే లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేశాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే నిమ్మరసం యాడ్ చేశాను. ఈ నిమ్మరసం వేసేసి ఒకసారి అట్లా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ చిక్కుడు విత్తనాలు కంది విత్తనాల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఈ కర్రీని మీరు చపాతీలో కానీ రైస్లో కానీ కలుపుకొని తినొచ్చు, అంత బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.